You are under trapped by devil social media. Private లైఫ్ని మీరు పబ్లిక్లో మారుస్తుంటే మీ యొక్క లైఫ్ని డేంజర్లో మీరే పెట్టుకున్నట్టు. ఒక మనిషి ఇన్స్టాగ్రామ్ రీల్ పెట్టిండు, నువ్వు ఆ రీల్ చూస్తున్నావు, రీచ్ పోయింది, లైక్లు వచ్చినాయి, ఉపయోగం వానికి వానికా నీకా? ఏదో నెగిటివ్ కంటెంట్ మీద షేర్లు చేసి లైకులు చేసి మీకు ఏం రావు, ఒక రూపాయి కూడా రాదు నీకు. ఒక్కసారి నీ లైఫ్ లిమిట్ అనేది నీ లైఫ్ నుంచి పోయిందనుకో, నువ్వు ఇంకో జన్మెత్తాలే నీ లైఫ్ని నువ్వు తిరిగి పొందాలంటే.
अगर आप समाज से अलग थलग महसूस करते हैं और सोशल मीडिया प्लेटफॉर्म पर ज्यादा समय बिताते हैं तो एक नए शोध के अनुसार स्थिति और बिगड़ भी सकती है इससे।
मोबाइल एडिक्शन की वजह से लोग डिप्रेशन, एंजाइटी और अकेलेपन जैसी साइकोलॉजिकल डिसऑर्डर से भी जूझ रहे हैं।
జై భారత్, జై Hind. Welcome to voice of Sena. నేను మీ Jayasimha. You are under trapped. Yes, you are under trapped by devil social media. కట్టు బానిస. ఈ సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్క మీరు చేస్తున్న దినచర్యలలో ఒక భాగం. బట్ ఇది ఒక దీని బానిసలో మీరు చాలా ఇదైపోయినారు. రీజన్ ఏంటంటే మీరు ఎంత దీనికి కట్టు బానిస అయినారంటే కనీసం రోజుకు ఒక గంట సేపు కూడా దాన్ని వదలకుండా ఉంటున్నారు. ప్రైవేట్ లైఫ్, మీ యొక్క ప్రైవేట్ లైఫ్ని ఇలా ఎట్లా చేశారంటే పబ్లిక్లో మార్చేసారు. ఏడబోతున్నాం, ఏం చేస్తున్నాం, ఎక్కడున్నాం, ఎక్కడ ప్రతి ఒక్కటి మీ పోస్టర్లు మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్కటి మీ ప్రైవేట్ కంటెంట్ తీసుకుపోయి పబ్లిక్లో పెడుతున్నారు. హోప్స్ కొన్ని ప్రైవేట్ ఇంకా అట్లనే మిగిలిపోయినాయి, అవి పబ్లిక్లో రాకుండా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. ఈ ప్రైవేట్ లైఫ్ని మీరు పబ్లిక్లో మారుస్తుంటే మీ యొక్క లైఫ్ని డేంజర్లో మీరే పెట్టుకున్నట్టు. దానికి నిదర్శనం నిన్న మొన్న జరిగిన మన భారతదేశంలో మరణకాండం. ఇవన్నిటికి కారణం ఈ డెవిల్ సోషల్ మీడియా అడిక్షన్. మీరు ప్రతిరోజు అడిక్షన్ వినే ఉంటారు, డ్రగ్స్ అడిక్షన్ కానీ, సిగరెట్ అడిక్షన్ కానీ, సోషల్ మీడియా అడిక్షన్ కానీ. అసలు అడిక్షన్ అంటే ఏంది, దాని వెనకాల మీరు ఎట్లా ఆ ట్రాప్లో పడిపోతున్నారు? అకార్డింగ్ టు సైన్స్ తెలుసుకుందాం. అకార్డింగ్ టు రీసెర్చ్, కోవిడ్ టైంలలో మనము దాదాపు 25% అంటే దాదాపు రోజుకి 7 గంటల పాటు మనం సోషల్ మీడియాలో గడుపుతున్నాం. అంటే దాదాపు 55% increased in social media and 45% increased in the gaming and these entertainment zone. ఏడబోతున్నాం మన భారతదేశం. అండ్ స్టిల్ ఆ రీసెర్చ్ ఇంకా అలానే కొనసాగుతుంది. అంటే దాదాపు ఈ ప్రజెంట్ ఉన్న రీసెర్చ్ ప్రకారం దాదాపు 4 గంటల నుంచి 5 గంటల వరకు దినచర్యలో నువ్వు రోజుకి సోషల్ మీడియాలో గడుపుతున్నావు. సరే, గడిపితే గడిపినావు, ఏ విధంగా గడుపుతున్నావు, ఎట్లా గడుపుతున్నావు అనేది నీ చేతులారా నువ్వు చేసుకుంటున్న పని. ఇప్పుడు మనం సైకాలజికల్ ప్రకారం మాట్లాడితే నువ్వు ఏదైతే ఈ సోషల్ మీడియాకి బానిస అవుతున్నావో ఆ అడిక్షన్కి గల కారణం నీ మైండ్లో ఉన్న న్యూరో ట్రాన్స్మిటర్.
మన మైండ్లో ఎన్నో న్యూరాన్స్ ఉంటాయి, ఎన్నో ట్రాన్స్మిటర్స్ ఉంటాయి, ఎన్నో హార్మోన్స్ ఉంటాయి. ఆ హార్మోన్లలో కొన్ని హార్మోన్స్ నీకు అడిక్షన్ వల్ల చేస్తుంది. దాంట్లో ఒక హార్మోన్ ఈ డొఫామైన్ అనే ఒక హార్మోన్. ఈ డొఫామైన్ అనేది ఒక హార్మోన్. లైక్ నువ్వు ఏదైనా పని చేసినప్పుడు నువ్వైతే ఇన్స్టాంట్ రివార్డ్ కోరుకుంటున్నావో దానికి కారణం ఇట్లాంటి హార్మోన్సే. ట్రాన్స్మిటర్ అన్న ఆ ట్రాన్స్మిటర్ పని ఏంది, మన బాడీలలో ఏదో ఒక ప్లేస్ నుంచి ఏదో ఒక ప్లేస్ వరకు మెసేజ్ పంపడానికి ట్రాన్స్మిటర్ పనికొస్తుంది. అట్లాంటి ట్రాన్స్మిటరే కొన్ని ఆక్సిటోసిన్. ఆక్సిటోసిన్ దేనికి, ఆక్సిటోసిన్ అనేది కూడా ఒక హార్మోన్. ఆ హార్మోన్ దేనికి పనికి వస్తుంది? నువ్వు రిలేషన్షిప్లో ఎంటర్ అయినప్పుడు లేదా నువ్వు ఏదైనా పర్సన్ నుంచి లవ్ కోరుకుంటున్నప్పుడు ఈ ఆక్సిటోసిన్ అనే హార్మోన్ పనికొస్తుంది. అండ్ అట్లానే సెరోటోనిన్. సెరోటోనిన్ అనేది నీ మూడ్ బ్యాలెన్సర్. నీవైతే దినచర్యలలో ఎన్నో పనులు చేస్తూ అయినా స్ట్రెస్ ఉంటావు, దేనిపైన నీ బ్రెయిన్ పోతుంది, దాన్ని మూడ్ని స్టెబిలైజ్ చేయడంతోనే ఈ సెరోటోనిన్ అనేది ఇప్పుడు. Coming to the dopamine. Dopamine కూడా same as it is a hormone cum neurotransmitter. నువ్వు డైలీ ఏమేమి దినచర్యలు చేస్తున్నావో మొత్తం ఆధారపడింది డొఫామైన్ అనే ఒక హార్మోన్. ఈ హార్మోన్ ఏమి కోరుకుంటుందంటే do such an activity which results in an happiness. అంటే నిన్ను ఒక కట్టు బానిస చేస్తుంది ఈ యొక్క డొఫామైన్. ఈ యొక్క డొఫామైన్ అనే హార్మోన్ నీ జీవితంలో నువ్వు ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే నీ జీవితంలో అంత ఎదుగుతావు. ఒక్కసారి డొఫామైన్ నీ కంట్రోల్ నుంచి బయటకు పోయిందంటే నీ ఇట్లాంటి అఘాయిత్యాలు జరగడానికి కారణం ఈ డొఫామైన్. ఇప్పుడు ఒక లేటెస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక చిన్న పాప ఉంది, ఒక వాళ్ళ ఫాదర్ ఉన్నారు. ఆ పాప వాళ్ళ ఫాదర్ కాల్ చేసి నువ్వు వచ్చేటప్పుడు చాక్లెట్ తీసుకురమ్మని చెప్తారు. వాళ్ళ ఫాదర్ రిప్లైగా సరే చాక్లెట్ తీసుకొస్తా అని చెప్తారు. ఆ పాపకి మైండ్లో ఆల్రెడీ డొఫామైన్ అనేది సూపర్ యాక్టివ్ అయిపోతుంది. అంటే ఎస్ నేను త్వరలో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఒక చాక్లెట్ తినబోతున్నా అని చెప్పేసి డొఫామైన్ సూపర్ యాక్టివేట్ అవుతుంది. అంటే వాళ్ళ ఫాదర్ తీసుకొస్తున్నా అంటున్నప్పుడే ఈ పాప నోట్ల నుంచి వాటర్ కడతాయి. అంటే something you have to expect this hormone. ఆ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఈ డొఫామైన్ యాక్టివిటీ, ఈ డొఫామైన్ అనేది సూపర్ యాక్టివేట్ అవుతుంది. అయినప్పుడు దీన్ని మనం కంట్రోల్ చేసుకోవడం మన చేతుల్లో. ఇంకొకటి ఎగ్జాంపుల్ చెప్తా. సరే ఇదే డొఫామైన్ హార్మోన్ వాళ్ళ ఫాదర్ ఒక రోజు చాక్లెట్ తీసుకొచ్చి ఇచ్చాడు, రెండో రోజు చాక్లెట్ తీసుకొచ్చాడు, అట్లా 3 4 5 6 7 ఎనిమిదో రోజు ఏమవుతుంది ఆ పాపకంటే ఫస్ట్ రోజు చాక్లెట్ దొరికినంత హ్యాపీనెస్ ఎనిమిదో రోజు దొరుకుతుందా? అఫ్ కోర్స్ దొరకదు. ఎందుకంటే ఈ డొఫామైన్ అనేది సూపర్ యాక్టివేట్ అయినప్పుడు నీకు డైలీ అదే క్వాంటిటీ కావాలని చెప్పేసి చెప్పదు, నాకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలి, నాకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలి, అట్లాంటి కాన్సెప్ట్ ఈ డొఫామైన్. దాన్ని మనము హెరోడిక్ ట్రెడ్మిల్ అనే కాన్సెప్ట్ అని చెప్పుకుంటాం. What is hedonic treadmill? ఈ హెరోడిక్ ట్రెడ్మిల్ ఈరోజు ఎంతలా యూజ్ చేసుకున్నామంటే పాజిటివ్ కాకుండా నెగిటివ్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ డ్రగ్స్కి అలవాటు అయ్యాను అనుకోండి, ఫస్ట్ డే రోజు some amount of quantity drug తీసుకుంటాడు, దానికి కిక్ వస్తుంది, ఈ ప్లెజర్ సంథింగ్ గుడ్. సేమ్ అదే క్వాంటిటీ అదే అమౌంట్ ఆఫ్ డ్రగ్ని ఎనిమిదో రోజు తీసుకుంటే సేమ్ కిక్ వస్తుందా? రాదు. ఎందుకంటే రెండో రోజు పెరుగుతుంది, మూడో రోజు పెరుగుతుంది, నాలుగో రోజు పెరుగుతుంది. అట్లా పెరుగుకుంటా పెరుగుకుంటా పోవడమే హెరోడిక్ ట్రెడ్మిల్ అని మనం చెప్పుకుంటాం. ఈ హెరోడిక్ ట్రెడ్మిల్ నెగిటివ్లో వాడుకుంటావా పాజిటివ్లో వాడుకుంటావా అది నీ చేతులారా ఉంది. నెగిటివ్ అంటే ఇప్పుడు నేను డ్రగ్ ఎగ్జాంపుల్ చెప్పినట్టు దాన్ని నెగిటివ్. పాజిటివ్ చెప్పాలంటే ఈరోజు 2 పేజీల బుక్ చదివిన, రేపు దాన్ని ఇంక్రీజ్ చేసుకో 4 పేజీలు చదువుకో, రేపు దాన్ని ఇంక్రీజ్ చేసుకో 8 పేజీలు చదువుకో, నువ్వు వారం రోజులు ఒక బుక్ కంప్లీట్ చేస్తావు, నీ మైండ్ నాలెడ్జ్ పెరుగుతుంది. అప్పుడు ఈ హెరోడిక్ ట్రెడ్మిల్ అని నీ లైఫ్లో నిజంగా ఉపయోగించినట్టు నేను చెప్పగలుగుతాను. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ ఇస్తాను. ఈ ఏదైతే మనం అడిక్షన్స్ చూస్తున్నామో, why people only addicted to toxic content? Toxic content అంటే drugs, smart phones, social medias, like నిన్న మొన్న జరిగినది ఎందుకు దీనికి మాత్రమే మనము అడిక్షన్ అవుతున్నాం? లైక్ మనం చదవాలి, లేకుంటే మన ఫ్యూచర్ గోల్ గురించి ఏదైనా చేయాలి, రీసెర్చ్ చేయాలి, మన ఫ్యామిలీ గురించి ఏదైనా చేయాలి, సొసైటీ గురించి ఏదైనా, దీనికి ఎందుకు అడిక్షన్ కాకపోవట్లేదు? దానికి reason only 2 factors. One factor is easily accessible, రెండో ఫ్యాక్టర్ వచ్చేసి ఇన్స్టాంట్ రివార్డ్. అంటే ఈ డొపామైన్ ఏంటంటే ఇన్స్టెంట్ రివార్డ్ తీసుకుంటుంది. అంటే వెంటనే నాకు ఏదైనా వస్తేనే నేను సంతోషంగా ఉండగలుగుతా, నాకు ఏదైనా వెంటనే కావాలి, అట్లాంటి హార్మోన్ ఈ డొపామైన్ అంటాం. అయితే ఈ డొపామైన్ అనేసి నెగిటివ్ టాక్సిక్కి ఎందుకు ఎక్కువ అవుతుంది? ఎందుకంటే 2 ఫ్యాక్టర్స్ చెప్పిన, ఈజీలీ అండ్ ఇంకోటి స్పీడీ రికవరీ. అదే నువ్వు మనీకి ఎందుకు అడిక్షన్ అంత కావట్లేదు? నువ్వు ఈ ఏదైతే డ్రగ్స్కి లేకుంటే సోషల్ మీడియాకి అడిక్షన్ కదా, మనీకి ఎందుకు అడిక్షన్ కావట్లేదు? మనీకి కూడా అడిక్షన్ అవుతున్నాం, బట్ ఎట్లా? Through toxic content. For example gambling method తీసుకో, క్యాసినో నువ్వు ఆడుతావు, నువ్వు ఒక సమ్ అమౌంట్ ఆఫ్ మనీ నువ్వు ఇన్వెస్ట్ చేస్తావు, చేసిన తర్వాత నువ్వు గేమ్ ఆడుతావు, గేమ్ ఆడిన తర్వాత నువ్వు ఇన్ కేస్ నువ్వు గెలిచినావంటే నువ్వు ఇన్వెస్ట్ చేసిన మనీ కనుక డబుల్ మనీ వస్తుంది, అంటే నీకు ఇన్స్టాంట్గా రివార్డ్ వస్తుంది, నువ్వు ఈజీలీ గెలుస్తావు, అందుకే నువ్వు దానికి అడిక్షన్ అవుతావు. అందుకే ఈ ట్రెడ్ మిల్ అనే కాన్సెప్ట్ని నువ్వు నెగిటివ్ యూజ్ అవుతున్నావు. సో ఒకవేళ సోషల్ మీడియా పర్స్పెక్టివ్లో మాట్లాడగలిగితే ఈ 2 ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేస్తే, let us take 2 example. Instagram తీసుకో, యూట్యూబ్ తీసుకో. ఇన్స్టాగ్రామ్ నీకు ఈజీలీ యాక్సెసిబుల్, యూట్యూబ్ కూడా ఈజీ యాక్సెసిబుల్. బట్ ఇన్స్టాగ్రామ్లో నువ్వు వచ్చినట్టయితే ఎప్పుడైతే నువ్వు ఇన్స్టాగ్రామ్ అప్లికేషన్ ఓపెన్ చేస్తావో నీకు ఇన్స్టాగ్రామ్ ఏం కనిపిస్తుంది? ఓన్లీ రీల్స్ కనిపిస్తుంది. నువ్వు చేసేది ఏం లేదు, జస్ట్ ఇట్లా స్క్రోల్ చేసుకుంటా పోతావు. ఫస్ట్ రీల్ అయిపోయిందా చలో నెక్స్ట్ రీల్, అట్లా స్క్రోల్ చేసుకుంటా పోతావు. నీకేమైనా కష్టం అనిపిస్తుందా ఆడ? లేదు, కష్టం ఏం లేదు, ఈజీగా నువ్వు స్క్రోల్ చేసుకుంటా పోతున్నావు. దానికి నీకు ఈజీలీ, దానికి నీకు ఇన్స్టాగ్రామ్కి ఈజీ అడిక్ట్ అయిపోతున్నావు. ఇంకోటి స్పీడీ రికవరీ, అంటే స్పీడీ రివార్డ్ వస్తుంది. అంటే నీకు పోస్ట్ పెట్టినావు, నీ కంటెంట్ నీకు ఏదైనా సరే కంటెంట్ పెట్టినావు, రీచ్ పోతుంది, లైక్లు వస్తున్నాయి, కామెంట్లు వస్తున్నాయి, షేర్లు వస్తున్నాయి, దానికి నీకు ఇన్స్టాంట్ రివార్డ్ వస్తుంది. అందుకే నీ మైండ్ ఇన్స్టాగ్రామ్కి అంత అడిక్ట్ అయిపోతుంది. But why not in the YouTube? అదే యూట్యూబ్ తీసుకో, నువ్వు సెర్చ్ చేస్తావు అంటే నీకు అక్కడ యాక్సెసిబుల్, నువ్వు సెర్చ్ బార్ పోవాలి, నువ్వు ఛానల్ పేరు కొట్టాలి, సెర్చ్ చేయాలి, నీకు ఛానల్ కావాల్సిన కంటెంట్ ఎత్తుకోవాలి, దాంట్లో నీకు ఏ వీడియో కావాలో ఎత్తుకోవాలి. ఇంత కష్టమైన పని యూట్యూబ్లో. మళ్ళీ యూట్యూబ్లలో ఇట్లాంటి ఏదైతే ప్రోగ్రామ్ నేను చెప్తున్నానో అట్లాంటి ప్రోగ్రామ్ ఎందుకు రీచ్ కావట్లే? మన అడిక్షన్ ఇక్కడ లేదు, మన అడిక్షన్ నెగిటివ్ మీద ఉంది. But in మన యూట్యూబ్ వాళ్ళు కూడా ఇన్స్టాగ్రామ్ లాగా యూట్యూబ్లో షార్ట్స్ తీసుకొచ్చిండ్రు. ఆ షార్ట్స్ వల్లనే కూడా ఇన్స్టాగ్రామ్ మనం ఏం చేస్తలేం, జస్ట్ రీల్ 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 చూస్తున్నాం అంతే. అక్కడ మనకి ఏం ఉపయోగం ఉంది? కమింగ్ టు ఏదైతే నీకు సోషల్ మీడియా యాప్స్ ఉన్నాయో లైక్ ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, లింక్డ్ఇన్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇవన్నీ ఎవరైతే తయారు చేసిన పెద్ద మనుషులు ఉంటారో వాళ్ళు ఎట్లా తయారు చేశారంటే నీ మైండ్ సెట్ని బాగా చదివినారు, నీకు రీసెర్చ్ చేసినారు, నువ్వు దేనికి ఎక్కువ అడిక్ట్ అవుతున్నావు, నువ్వు నెగిటివ్ కంటెంట్కి ఎక్కువ అడిక్ట్ అవుతున్నావు, వాళ్ళంతా రీసెర్చ్ చేసిన తర్వాత దాని బేస్ మీద రీడిజైన్ చేసి నువ్వు అప్లికేషన్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేస్తే నువ్వు దానికి కట్టు బానిస అవుతున్నావు. ఇది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది ఇందులో. అదే నీకు ఒక సాధారణంగా ఒక మనిషి జీవితంలో ఎదగాలంటే రెండు కావాలి. ఎప్పుడైతే నేను ఒక మనిషికి నాశనం చేయాలంటే రెండు, ఒకటి స్పీడీ ఇన్స్టాంట్ రివార్డ్, ఇంకోటి ఈజీలీ యాక్సెసిబుల్. ఇదైతే ఇవి రెండు నాశనం చేసేవో మనిషి ఎదగాలంటే కూడా రెండు కావాలి, ఒకటి టైము, ఇంకోటి పేషెన్స్. ఈ రెండు కూడా ఈ సోషల్ మీడియా డిస్ట్రాయ్ చేసినాయి. అందుకే ఇవాళ నువ్వు ఏడుబండ గొంగడి ఆడినట్టు నువ్వు ఇక్కడ ఉన్నది అక్కడే ఉన్నావు. దీనికి ఎవరు బాధ్యత తీసుకుంటారు? నువ్వా నేనా ఎవరు? Indian society. దీని గురించి ఎవరు మాట్లాడు? దీని నుంచి వచ్చే నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమున్నాయంటే వేస్ట్ ఆఫ్ టైం. నువ్వు గంటల తరబడి ఇన్స్టాగ్రామ్లో ఇన్వెస్ట్ చేసినావంటే ఏదైతే నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకో, ఒక మనిషి ఇన్స్టాగ్రామ్లో రీల్ పెట్టిండు, నువ్వు ఆ రీల్ చూస్తున్నావు, రీచ్ పోయింది, లైక్లు వచ్చినాయి, ఉపయోగం వానికి వానికా నీకా? వానికి వస్తే పైసలు, మరి నీకేం వస్తున్నాయి? నువ్వు జస్ట్ నీ టైం వేస్ట్ని ఇక్కడ యూజ్ చేసుకుంటున్నావు. అండ్ ఇంకోటి, నీ కాన్షియస్ ఎంత ఇది అయిపోతుందంటే, నువ్వు ఒక ఫోటో పెట్టినావు, 10 లైక్లు వచ్చినాయి అంతే, దానికి నువ్వు ఓవర్ ఎగ్జైట్మెంట్, అరే నాకు 10 లైక్లు వచ్చినాయి అని చెప్పేసి ఈ రోజు జనరేషన్ ఎట్లుందంటే నీ ఫ్రెండ్కి మరీ ఫోన్ చేస్తున్నా, అరే నేను ఫోటో పెట్టినా లైక్ కొట్టు. నువ్వు అదే నీ ఫ్రెండ్కి ఫోన్ చేసే బదులు ఏదైనా ఒక దాని మీద రీసెర్చ్ చేయి. నువ్వు ఎందుకు అంత ఫేమస్, నువ్వు నెగిటివ్ కంటెంట్కి ఎందుకు అంత ఫేమస్ అవ్వాలి? అదే నువ్వు ఫేమస్గా, నువ్వు ఇన్స్టాగ్రామ్కి రా, యూట్యూబ్కి రా, ఏమన్నా చెప్పు, కానీ సొసైటీకి 10 మందికి ఉపయోగపడేలా చెప్పు. నువ్వు నెగిటివ్ కంటెంట్కి నువ్వే బానిస అయ్యి, నువ్వే ఇన్స్టాగ్రామ్కి వచ్చేసి, నువ్వే ఏదో చెప్పేసి మళ్ళీ నువ్వే ఓవర్ ఎగ్జైట్మెంట్, అరే నాకు లైక్లు వస్తలేవు, నువ్వేం పీకి కట్టాలి కట్టినావు లైక్ రా, ఏం చేస్తున్నావు నీకు లైక్ రా. అండ్ ఇంకోటి డిప్రెషన్కి వెళ్ళిపోతున్నావు. నువ్వు ఏదో ఎక్స్పెక్ట్ చేసినావు, నీ ఏదైతే ఈ డొపామైన్ అనే హార్మోన్ నీ మైండ్లో సూపర్ యాక్టివేట్ అయ్యి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు, సంథింగ్ నాకు లైకులు కావాలా, లైకులు కావాలని చెప్పేసి నువ్వు ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లలో ఫోటోలు పెడుతున్నావు, బట్ నీకు నువ్వు కోరుకున్నంత లైకులు రాకపోతే నువ్వే డిప్రెషన్కి వెళ్ళిపోతావు. ప్రాబ్లం నీకా నాకా సొసైటీకా? ఈ విషయం మీరు ఆలోచించండి. ఏదో నెగిటివ్ కంటెంట్ మీద షేర్లు చేసి లైకులు చేసి మీకు ఏం రావు, ఒక రూపాయి కూడా రాదు నీకు. నీకు దీని గురించి నీకు నేను బెస్ట్ కొన్ని సజెషన్స్ ఇస్తా. నీకు ఈ బానిస నుంచి బయటికి రావాలంటే ఫస్ట్ నీ లెవెల్ ఆఫ్ అడిక్షన్ నువ్వు తెలుసుకో, నువ్వు ఎంతలా బానిస అయినావో నువ్వు తెలుసుకో. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు కొంచెమే బానిస అయినావు అనుకో, నువ్వు నోటిఫికేషన్ ఆఫ్ చెయ్యి.
ఎందుకంటే నీ ఆటోమేటికలీ నీ డోపామైన్ అనేది దానిపైన పోదు. అరే నువ్వు ఏదో ఒక నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నావు, మెసేజ్ వచ్చిందనుకో, నువ్వు అరే నేను పెట్టిన ఫోటోకే లైక్ వచ్చిందేమో అని చెప్పేసి టక్ నువ్వు చేసే పనులంతా పక్కన పెట్టి ఫోన్ పట్టుకుని సరే లైక్ వచ్చింది చూసినావు, అదే లైక్ని నువ్వు గంట సేపు వాడిన రీల్స్లో వేస్ట్ చేస్తున్నావు. నోటిఫికేషన్ ఆఫ్ చేయి నీకు కొంచెం ఉంటే. అదే నువ్వు లేదు నాకు ఇంకెక్కువ బానిస్తుంది అనుకో, బెస్ట్ నువ్వు యాప్స్ని అన్ఇన్స్టాల్ చేయి. నేను అకౌంట్లు అంటే నేను యాప్స్ని మాత్రం అన్ఇన్స్టాల్ చేయి. చేసి నీకు ఎప్పుడైతే సోషల్ మీడియా అవసరం ఉందో వెబ్ బ్రౌజర్స్కి వెళ్ళేసి అక్కడ పోయి ఫేస్బుక్ కావాలంటే ఫేస్బుక్ లాగిన్ అయ్యి నీ డేటా నువ్వు తెలుసుకో. దీనికి ఇక్కడ ఎందుకు ఇంత అవుతుందంటే, ఏదైతే నేను ఒక ఫ్యాక్టర్ చెప్పిన ఈజీలీ యాక్సెసిబుల్ అని చెప్పేసి, ఆ ఈజీలీ యాక్సెసిబుల్ కాస్త హార్డ్ అయిపోతుంది. ఎందుకంటే నువ్వు క్రోమ్కి పోవాలా, ఫేస్బుక్ కొట్టాలా, లాగిన్ కావాలా, నీ డేటా మొత్తం చూసుకోవాలి. అక్కడ నీకు యాక్సెస్ అనేది చాలా హార్డ్ అయిపోతుంది. దాని తర్వాత నీకు బానిస అయ్యి అదే అడిక్షన్ ఉందో ఆ లెవెల్ ఆఫ్ అడిక్షన్ తక్కువ అవుతుంది ఆటోమేటిక్గా. లేదు నాకు ఇంకా ఎక్కువ అడిక్షన్ ఉంది అంటే బెటర్ ఒక ఇన్కాగ్నిట్ అని చెప్పేసి ఈరోజు భారతదేశం ప్రతి ఒక్క యువతకు తెలుసు ఒకటి. అది మీరు దేనికి వాడుతున్నారో మీకు కూడా తెలుసు. ఆ చెత్త కంటెంట్కి వాడకుండా ఇన్కాగ్నిటో మోడ్ ఓపెన్ చేసి నీకు ఫేస్బుక్ కావాలంటే ఫేస్బుక్ లాగిన్ అయ్యి నీ పని నువ్వు చేసుకో. దాని తర్వాత విండో కట్ చేయి. ఈ ఇన్కాగ్నిటో మోడ్ ఎట్లా డిజైన్ చేశారంటే once you close the window the entire data will be erased. మళ్ళీ నువ్వు కావాలంటే మళ్ళీ ఇన్కాగ్నిటో పోవాలి, మళ్ళీ పాస్వర్డ్ కొట్టాలి, యూజర్ నేమ్ కొట్టాలి, లాగిన్ కావాలి. అంటే ఇక్కడ నీ యాక్సెసిబుల్ ఏదైతే ఉందో అది టఫ్ అయిపోతుంది ఆటోమేటిక్గా అడిక్షన్. అంటే ఫార్ములా ఏదంటే harder the access lower the addiction. నీకు ఎంత అడిక్షన్ తక్కువ కావాలంటే అంత నువ్వు యాక్సెసిబుల్కి దూరంగా ఉండాలి. ఇంకోటి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ సిగరెట్కి అలవాటు అయిందనుకో, మీ చుట్టుపక్కల ఏడ సిగరెట్ షాపులు లేవు, నువ్వు సిగరెట్ కావాలంటే ఏదో నువ్వు 5 కిలోమీటర్ల దూరం పోయి తెచ్చుకోవాలి. పోతావు, ఒక రోజు పోతావు, 2 రోజులు పోతావు, 3 రోజులు పోతావు, 4 రోజులు అసలుకే పోవు. ఎందుకు పోవు? నీకు ఎనర్జీ ఉండదు, నీకు టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే నీకు ఆ ఈజీలీ దొరకదు కాబట్టి, నువ్వు ఆడ దూరం దూరం ఉంది కాబట్టి నీకు అడిక్షన్ లెవెల్ తక్కువ అవుతుంది. అంటే నేను ఏమంటున్నా, వాడండి బట్ బానిస కాకండి. జాగో ఆర్ భాగో. వాడండి ఇన్స్టాగ్రామ్ని, ఫేస్బుక్ని, యూట్యూబ్ని ఎవ్వరు వాడొద్దన్నారు, వాడండి బట్ లిమిట్లో వాడండి. ఒక్కసారి లిమిట్ దాటిందా నీ లైఫ్ కూడా నీ చేతినట్టు దాటినట్టే. నీ టైంని ఎట్లయితే నువ్వు వేస్ట్ చేసుకున్నావో నీ టైంని మళ్ళీ నీ జీవితం మళ్ళీ తిరిగి రాదో. ఒక్కసారి నీ లైఫ్ లిమిట్ అనేది నీ లైఫ్ నుంచి పోయిందనుకో, నువ్వు ఇంకో జన్మెత్తాలే నీ లైఫ్ని నువ్వు తిరిగి పొందాలని. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించి ఈ నెగిటివ్ కంటెంట్కి మీరు దూరం ఉండి ఈరోజు నిన్న మొన్న జరిగిన అఘాయిత్యాల కారణం ఇది కాదా అని చెప్పేసి మీ మనసారా ఒక్కసారి ఆలోచించండి. దానికి ఖచ్చితంగా మీకు సమాధానం. జరిగిన ఇన్సిడెంట్ కాదు, ఎందుకు జరుగుతుందో దాని గురించి వచ్చి మాట్లాడు. మీ చేతులారా మీరు జడగొట్టుకుంటున్నారు. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై. Subscribe to Voice of Sena. మీరిచ్చే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ మా కాంట్రిబ్యూషన్కి వచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ కంటెంట్తో, మరిన్ని పాజిటివ్ కంటెంట్తో, మరిన్ని సొసైటీకి యూస్ఫుల్ అయ్యే కంటెంట్తో, మరిన్ని కంటెంట్తో మీ ముందుకు వస్తాం. Please subscribe, watch and like and share to your friend.